Hi friends, welcome back to our channel. దేశంలో రోజురోజుకు సిఎన్జి వినియోగం పెరిగిపోతోంది. ఇటీవలే ధరల పెంపుదల మరలా సిఎన్జి ధరలను 10% వరకు దేశమంతటా తగ్గించారు. ఈ నిర్ణయంతో సిఎన్జి వాహనాన్ని కలిగి ఉన్న వారికి కాస్త ఊరటను కలిగించినట్లయింది. చాలామంది వినియోగదారులకు ఈ కబురు ఉపశమనం కలిగిస్తోందని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. ఆల్టో 800 సిఎన్జి పెట్రోల్ డీజిల్ వాహనాలకు ధీటుగా సిఎన్జి కార్ సెగ్మెంట్ ఇటీవలి కాలంలో గణనీయమైన పెరుగుదలను సాధించింది. తాజా ధరల తగ్గింపుతో సిఎన్జి కారు కోసం కొనాలనుకునే వారిని ఈ సౌలభ్యం ప్రోత్సహించనుంది. తక్కువ ధరలో మార్కెట్లో లభిస్తున్న కార్ల వివరాలు మీకు అందిస్తున్నాం. ఈ జాబితాలో మొదటగా మాట్లాడుకోవాల్సింది మారుతి సుజుకి నుంచి వచ్చిన చిన్న హ్యాచ్ బ్యాక్ ఆల్టో 800 కారు. ఇది భారతదేశంలో లభిస్తున్న సిఎన్జి కార్లలో అత్యంత సరసమైన కారుగా ఉంది. BS6 phase 2 ఉద్గార నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయడంతో ఈ కార్ మేకర్ కంపెనీ ఇటీవల పెట్రోల్ మోడల్ను మార్కెట్ నుంచి ఉపసంహరించుకున్నట్లు ప్రకటించింది. స్టాక్ ఉన్నంత వరకు ఎవరైనా ఆల్టో 800 సిఎన్జిని తీసుకువెళ్ళవచ్చు. 5.13 లక్షల ఎక్స్ షోరూమ్ నుంచి ధర మొదలవుతుంది. ఆల్టో 800 సిఎన్జి కారు కిలోకు 30 కిలోమీటర్ల కంటే తక్కువ మైలేజ్ను అందిస్తోంది. ఇతర సిఎన్జి కార్లలో అధిక మైలేజ్ను అందిస్తున్న కారు ఇదే కావడం గమనార్హం. ఆఫర్లో దాదాపు 40 BHP వద్ద 60 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఈ జాబితాలో లభిస్తున్న మరో మారుతి కార్ ఎస్ప్రెసో సిఎన్జి. ఈ కారు కేవలం 6 లక్షల కంటే తక్కువ ధరలో లభించనుంది. ఎస్ప్రెసో సిఎన్జి కోసం మారుతి సుజుకి కొత్త తరం ఎస్ సిఎన్జి కిట్లను ఉపయోగిస్తోంది. వేగనార్. దేశంలో వేగనార్ కారుకు ఉన్న అత్యంత ప్రజాదరణ కారణంగా చిన్న కారు మోడళ్లలో ఒకటైన ఈ బాక్సీ హ్యాచ్ బ్యాక్ సిఎన్జి వెర్షన్ కూడా సులభంగా ఎంచుకోవచ్చు. సెలెరియో తరహా మోడళ్లకు ఉపయోగించే అదే 1.0 లీటర్ కే సిరీస్ ఇంజన్తో ఆల్టో K10 వస్తోంది. Wagon R CNG models 56 BHP శక్తి మరియు 82 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేయగలదు. 34.05 మైలేజ్ను అందించనుంది. టాటా టియాగో ఐసిఎన్జి హ్యుందై శాంత్రో నుంచి మార్కెట్లోకి నిలిపివేయడంతో టాటా తన కంపెనీ నుంచి అతి చిన్న హ్యాచ్ బ్యాక్ ఇప్పుడు అత్యంత సరసమైన సిఎన్జిల్లో మంచి ఎంపికల్లో ఒకటిగా ఉంది. టాటా టియాగో ఐసిఎన్జి మోడల్లో 1.2 లీటర్ ఇంజన్ను కలిగి ఉంది. ఇది 72 BHP వద్ద 95 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. టియాగో సిఎన్జి 26.49 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. టియాగో ఐసిఎన్జి వేరియంట్ను 6.44 లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.